సో మొత్తానికి కేంద్రం ఒక అవార్డులను అయితే ప్రకటించింది. ప్రభుత్వ అవార్డులను ప్రకటించిన కేంద్రం నూట ముప్పై తొమ్మిది మందికి పద్మశ్రీ అవార్డులు, ఏడుగురికి పద్మభూషణ్, పంతొమ్మిది మందికి పద్మ భూషణ్ అవార్డులు, ఇక ఆ ఏడుగురికి పద్మ విభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, వెంకయ్య నాయుడికి పద్మ విభూషణ్, నాగేశ్వర్ రెడ్డికి పద్మ విభూషణ్, మిథున్ చక్రవర్తి ఉషా కు సంబంధించి బాలకృష్ణకు పద్మభూషణ్, మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డులకు సంబంధించి ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీని మీద మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూడా లొల్లి చేసిండట. ఆ లొల్లి ఏందో ఒకసారి మనం కూడా చూడాలి. ముఖ్యమంత్రి గారికి కూడా కోపం తెప్పించే అంశం ఏమైంది అనేది ఒక్కసారి చూడాలి. ఏంది అంటే పద్మ అవార్డుల ప్రకటనపై సీఎం రేవంత్ రెడ్డి గారు అసంతృప్తితో ఉన్నారట. ప్రధాని మోదీకి లాస్ లేఖ రాసే యోచనలో కూడా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే తాను సిఫారసు చేసిన ఐదుగురి పేర్లలో ఒక్కరిని కూడా పరిగణనలోకి తీసుకుపోవడానికి కారణం ఏంటి ప్రధాని గారు? ముఖ్యమంత్రి గారు ఒక రాష్ట్రం నుండి పద్మ అవార్డుల ప్రకటనల మీద పూర్తి స్థాయిలో లేఖ రాస్తే కనీసం ఒక్కరినంటే ఒక్కరిని కూడా ప్రకటనలోకి తీసుకోలేదు, ఎందుకోసం అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఒక్కసారి ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండదు అనేది కూడా మనం ఆలోచించాలి. ఇక ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే తెలంగాణలో మీరు ఎప్పుడైనా ఏదైనా సమస్య ఏర్పడితే రోడ్డు మీదకి వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం చూస్తారు, లేదా ఆందోళన వ్యక్తం చేయడం చూస్తారు. కానీ అప్పు కట్టలేదని ఇంటి ముందు పొయ్యి పెట్టిల్లట బ్యాంక్ అధికారులు. వీళ్లకు ఎంత తారాస్థాయికి చేరిరంటే జనగామ జిల్లాకు సంబంధించి దేవరప్పలూరుకు మండలంలో పెద్దతండాకు చెందిన గుగ్గులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మహిళా సంఘంలో రుణం ఎంత తీసుకున్నది? అరవై ఒక్క వేలు తీసుకున్నదండి. అప్పు పడింది. అప్పు కట్టాలని గుగ్గులోతు లక్ష్మి ఇంటి ముందు పొయ్యి పెట్టి బ్యాంక్ అధికారులు వంట వార్పు చేసిల్లట. మరి వీళ్ళని సస్పెండ్ చేద్దామా? వీళ్ళని ఏం చేద్దాం? అధికారులను వంట వార్పు చేస్తారట. మరి రుణమాఫీ చేయలే కదా, మరి వీళ్ళని ఏమందాం అంటున్నా నేను. వీళ్ళని ఏమందాం అంటున్నా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోనే నడుస్తున్నాయా, లేకపోతే మళ్ళీ ఏదైనా ఆదేశాలతో నడుస్తున్నాయా అనేది ఒకసారి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలు ఏంది అనేది కూడా తెలుగా తెలవాల్సిన అంశం అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఇక దాంతో పాటుగా